Hi guys,
ఈరోజు మీకు ఒక ఫ్రూట్ చూపిస్తాం చూడండి.
ఈ ఫ్రూట్ ఏంటో మీకు తెలుసా? This is called water apple. It is also called rose apple. See, so let's try this. నేనైతే ఇది మార్కెట్లో మా అమ్మ తెచ్చింది. డిఫరెంట్గా ఉన్నాయి కదా చాలా. దీన్ని టేస్ట్ చేద్దాం మనం. This fruit contains more water content. ఇప్పుడు దీన్ని కోస్తే దీంట్లో వాటర్ వస్తాయేమో చూద్దాం. Come see guys, it is very smooth.
So guys,
అసలు వాటరే రాలేదు, just looking like an apple. So let's try.
లోపల సీడ్ కూడా ఆపిల్ లాగానే ఉంది.
ఫస్ట్ అయితే దీని ఒరిజినల్ టేస్ట్ తెలవాలి కాబట్టి దీని మీద నేను ఏమేయకుండా ప్లెయిన్గా తింటున్నా. Not bad but okay. It is tasting like వామా seeds. ఇప్పుడు ఉప్పు కారంతో కూడా ట్రై చేద్దాం. లైట్గా స్ప్రింకిల్ చేస్తాను.
నాకు కూడా చూడండి దాని shape.
Let's taste. It slightly tasting like an apple. ఉప్పు కారంతో అయితే టేస్ట్ చాలా బాగుంది గాయస్. కారం ఎక్కువ ఉంది గాయస్. మా చెల్లి కొంచెం కారం తక్కువ తింటది. ఇప్పుడు తిను. I like it.
ఇప్పుడు నేను దీన్ని నార్మల్ ఆపిల్లా తినాలనుకుంటున్నా.
Okay, but నాకైతే నచ్చలేదు గాయస్.
నాకు కూడా.
మమ్మ టేస్ట్ it. ఎలా ఉంది మమ్మ? ఎలా ఉంది మమ్మ? మా అమ్మకైతే నచ్చిందంట గాయస్, బట్ నాకు నచ్చలేదు.
నాకు కూడా.
ఎందుకంటే ఇది వామ టేస్ట్ ఉంది కాబట్టి.
వామ టేస్ట్ ఏం లేదు.
మా అమ్మకి వామ టేస్ట్ లేదంట గాయస్. గాయస్ ఇది తినంగానే నాకు 3 టైమ్స్ తుమ్ములు వచ్చాయి గాయస్.
నీకు అవి తిన్నందుకు కాదు తుమ్ములు వచ్చేది. ఉప్పు కారం పడింటది ముక్కులో.
కాదు, మీరు మాత్రం ఇవి ట్రై చేయకండి.
Bye guys.
Okay, bye guys.
చూడండి దాని షేప్.